సంక్రాంతి పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం విలస గ్రామంలో మట్టపర్తి కుటుంబీకులు ఐదు తరాలు కలిసి సందడి చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. హరిదాసులు భజన్లు, ఫోక్ డాన్సులు చేసి సంక్రాంతి సందడిని ఘనంగా జరిపారు. పండుగలో కుటుంబ ఐక్యతను ప్రదర్శించడమే కాకుండా ఉమ్మడి కుటుంబాల ప్రాముఖ్యతను చాటుకున్నారు. ఈ సందర్భంగా పిండి వంటలు వండి ఇంటింటికి పంచారు. ఇలాంటి సంబరాలు జరిగితే కుటుంబ బంధాలు మరింత బలపడతాయని వారు అభిప్రాయపడుతున్నారు.
అందరికీ నమస్కారం. మేము మా మట్టపర్తి శనిసూరన్ గారి ఫ్యామిలీ తరఫున మేమందరం హైదరాబాద్ నుంచి, కొంతమంది హైదరాబాద్ నుంచి, కొంత కొంత రకరకాల గ్రామాల నుంచి, గ్రామ సిటీల నుంచి వచ్చి మేమందరం ఆత్మీయ కలయికతో ఇక్కడ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవాలని చెప్పేసి మేము అందరికీ మా మా కుటుంబ సభ్యుల తరఫున మేము అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ మేము మాకు ఇలా కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ప్రతి ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం ఏదో ఏదో రకంగా మేము కలుస్తున్నాము. అందరికీ నమస్కారం. మేము మా మట్టపర్తి శనిసూర
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.